Hi Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Mahesh ని. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియోతో వచ్చాను. నేను చాలా దూరం వచ్చాను ఈ టెంపుల్ని చూసానికి. ఎక్కడంటే ఈ టెంపుల్ Nalgonda జిల్లాలో మన నర్కెట్పల్లి మండలంలో ఎల్లారెడ్డిగూడెంలో ఉంది, మన విలేజ్లో ఉంది. ఇక్కడ అక్కడికి వచ్చాము మేము. ఇక్కడ మీకు ఈ గుడి డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో చెప్తాను. కంటిన్యూ చేద్దాం వీడియో.
ఈ గుడి పేరు ఏంటంటే శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ గుడి గురించి ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తుంది ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో. నాకు కూడా ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసిందన్నమాట ఈ గుడి గురించి.
మెట్ల మీదకి వెళ్ళి ఎక్కితే ఇక్కడ గణేశుడు కనబడతాడు. చూడండి, గణేశుడు ఉన్నాడు. ఈ మెట్లు కానీ మెట్ల ఇంకోసారి వచ్చినప్పుడు మెట్ల మీదకి వెళ్ళి ఎక్కుతాం. ఇప్పుడు బండి తీసుకొని వచ్చాము మేము.
ఈ గుడి గురించి మా ఫ్రెండ్ చాలా బాగా చెప్పాడు. ఈ గుడి చాలా ఏళ్ళ సంవత్సరాలు ఉన్న చరిత్ర కలిగిన గుడి అని చెప్పాడు. చాలా బాగుంటుందని చెప్పాడు. అందుకే నేను ఈ గుడిని చూసి దర్శనం చేసుకొని మీకు కూడా చూపెడదామని ఇక్కడికి వచ్చానన్నమాట. మీరు కూడా ఈ గుడిని చూడండి.
గుట్ట పైన దేవుడు మామూలు కాదు. మెట్ల మీదకి ఎక్కుదాం అనుకున్నాం కానీ టైం లేదు మాకు, అందుకే బండి మీద వచ్చాము. దీని దగ్గర టైం ఏంది కానీ మేము హైదరాబాద్కి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి, అందుకని ఎక్కలేదు మెట్లు. గుండమా ఎక్కడైనా స్నానాలు చేయొచ్చు కదా. ఈ గుండంలో మునిగి దర్శనానికి వెళ్తే అయిపోతుంది. మనం ఆల్రెడీ స్నానం చేసి వచ్చినాం కదా, మంచిగా ఉంది గుండం.
దేవుని పాదం కారా, మర్చిపోయినా. ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయంట, చూద్దాం ఒకసారి.
ఈ గుడి నేను దీని చరిత్ర గురించి ఈ వీడియోలో చెప్తాను, చూడండి. మస్తు ఉంటుంది, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, చూడండి ఒకసారి. చూడడమే కాదు, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను. ఇంకా మీలాంటి వాళ్ళకి తెలియాలంటే ఈ గుడి గురించి షేర్ చేయండి ప్లీజ్. ఈ గుడి చరిత్ర ఏంటంటే, త్రేతాయుగంలో ఐవహ వంశ మూల పురుషుడు కర్త విసర్జన చక్రవర్తి ఉండేవాడు అప్పట్లో. అతను ఒకరోజు అడవికని వాళ్ళ సైనికులతో కలిసి బయలుదేరాడు. ఆ వేటను ముగించుకొని దగ్గరలో ఉన్న జమదగ్ని ఆశ్రమానికి వెళ్తాడు. ఆ జమదగ్ని మహర్షి వాళ్ళని చూసి ఆ చక్రవర్తికి వాళ్ళ సైనికులకి ఒక ఆవు సాయంతో ఒక క్షణంలోనే భోజనాన్ని తరే తయారు చేస్తాడు వేలాది మందికి. అది చూసిన ఆ చక్రవర్తి ఆ ఆవుని కావాలని ఆ జమదగ్ని మహర్షిని అడుగుతాడు. ఆ జమదగ్ని మహర్షి ఏమంటాడంటే, నేను ఇవ్వను అని అంటాడు. అది విన్న మా చక్రవర్తి వెంటనే కోపానికి లోనయ్యి ఆ జమదగ్ని మహర్షిని చంపేశాడన్నమాట. చంపేసి అక్కడున్న ఆవుని తీసుకెళ్తాడు. ఆ విషయం తెలుసుకున్న పరశురాముడు ఆ చక్రవర్తిని వాళ్ళ సైనికుల్ని చంపేసి భూమి చుట్టూ ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేస్తాడు. దాని తర్వాత తాను చేసిన పాపాన్ని కడిగించుకోవడానికి దేశం నలుమూలల దేశం నలుమూలల నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించి ఒక్కొక్క శివలింగం కాడ వేలాది సంవత్సరాలు తపస్సు చేసి వచ్చిన ప్రతిఫలాల్ని ఆ క్షేత్రాలకి ధారపోసి మానవాళికి మంచి జరిగేలా చూస్తూ ఉంటాడు. అలా ప్రతిష్ఠించిన శివలింగాలలో చివరిదైనదే ఈ నూట ఎనిమిదవ శివలింగం చెరువుగట్టు క్షేత్రంలోని జడల రామలింగేశ్వరుడి ఆలయం అన్నమాట. ఈ ప్రదేశంలో పరశురాముడు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసినప్పటికీ ఆ శివుడు కనకరించలేదన్నమాట, దర్శనం ఇయ్యలేదు. అప్పుడు పరశురాముడికి కోపం వచ్చి ఆయన గండ్రగొడ్డలతోని ఆ శివలింగం పైన ఒకటి దెబ్బ కొట్టాడనమాట. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఈ క్షేత్రానికి చాలా పేరు వస్తుంది.
లోపలికి వెళ్ళడానికి అదే లోపలికి వెళ్తున్నా. లోపలికి వెళ్ళి వచ్చాక మళ్ళీ చూపెడతాను. మూడు గుండ్ల పైనకి వెళ్దాం.
కలియుగాంతం అంతమయ్యేంత వరకు నేను ఇక్కడే ఉండి భక్తులను చల్లగా చూస్తానని అతనికి కోరిక ఇచ్చాడన్నమాట. ఇదే పరశురాముడు వెలిసిన గృహ. ఇదే చూడండి ఒకసారి పరశురాముని విగ్రహం. ఈ గుడికి జడల రామలింగేశ్వర స్వామి అని ఎలా వచ్చిందని అంటే, అప్పుడు పరశురాముడు శివలింగం పైన కొట్టితే అప్పుడు జడల్లాగా వచ్చిందనమాట ఒక ఆకారంలో. ఆ ఆకారం బండల పైన కనబడుతుంది. ఆ కనబడ్డ ఆకారాన్ని ఇక్కడ శ్రీ భూదేవి రామలింగేశ్వర ఆలయం అని పెట్టారన్నమాట పేరు. ఈ భూదేవి ఆలయం కూడా ఉంటుంది. మీరు కింద మెట్లెక్క కాడ ఉంటుంది ఆలయం. చూడండి ఒకసారి, చూ కనబడుతుంది. ఆ గుడిని చూడడం నేను మిస్ అయిపోయాను, మీరు మాత్రం మిస్ కాకండి. చాలా బాగుంటుందంట. కిందనే ఉంటుంది ఆ గుడికి మెట్ల కాడ కొంచెం పక్కకి కుడి వైపున ఉంటుందంట. చూడండి ఒకసారి కనబడుతుంది.
ఇలా ఉంది. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఓజా తాకంది పైన పై కొంత పైకి వెళ్తున్నారు. అక్కడ కూడా ఇంకా నుంచి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఎలాంటి మెట్లు ఉన్నాయో, మెట్లు కూడా లేవు. చూడండి ఎలా ఎక్కుతున్నారు. ఓ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆ రెండు బండాల సందుల నుంచి వెళ్ళిపోతున్నారు బయటికి. అమ్మ చాలా కష్టంగా ఉన్నట్టున్నది. మూడు గంటలా? అమ్మ
మహాదేవ శంభో శంకర.
ఎట్లా పోతారా? వెళ్తున్నారు చూడండి ఒక ఆమె.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
పెట్టుకో, జోబులో పెట్టుకో. ఎక్కడ ఇప్పుడే ఆ మూడు గుండ్ల నుంచి శివునికి ఆ దర్శనం చేసుకొని కిందికి వచ్చినాం. మామూలుగా లేదు, పైకి పోతా అంటే ఒక బీభత్సంగా ఉన్నది పైన. చూడండి ఒకసారి, పైన చూపెడతా మీకు ఒకసారి చూడండి, కనబడుతుంది కదా మీకు అంత పైన. ఆ పైకి పోయి వచ్చిన ఇప్పుడే. ఇక్కడ మూడు గుండ్లకి వెళ్ళాలంటే కంపల్సరీ పది రూపాయల టికెట్ ఉంటుంది. పది రూపాయలు టికెట్ పైకి వెళ్ళాలంటే కంపల్సరీ. ఫోన్పేలు ఉండవు ఇక్కడ, ఓన్లీ క్యాషే ఉంటుంది. తీసుకొని రండి క్యాషే. సరే వెళ్ళిపోదాం. చూస్తారు బాగుంది ఇక్కడ.
అమ్మా. ఈ మూడు గుళ్ళకి పైకి ప్రత్యేక దర్శనం యాభై రూపాయలంట, ధర్మ దర్శనం పది రూపాయలంట. బాగానే ఉంది గుడి మాత్రం, మామూలుగా లేదు. గుడి మాత్రం మామూలుగా లేదు, మస్తు అనిపించింది నాకైతే. మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు ఇక్కడనే దగ్గరలోనే ఉంటుంది, ఒక ట్వంటీ కిలోమీటర్స్ దగ్గరలో. ఇక్కడ ఒక మ్యారేజ్ ఉంటే ఇక్కడికి వచ్చాము.
Bye bye.
ఏం మనిషి ఆగు, ఏ నువ్వు చేద్దాంట్లో చేస్తావు నువ్వు, ఆగరా వచ్చాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేయండి.
Subscribe, like. మళ్ళీ మళ్ళీ కొత్త వీడియో చూసా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మావాడు చెప్తున్నాడుగా, చేయండి.
పంది అడిగి పంది.
బాయ్.